సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా వృద్ధి చెందుతున్నారని, ఈ సందేశముల ద్వారా అనేకమైన విషయాలు గ్రహించి దేవునిలో ఎదుగుచున్నారని మేము మీ ద్వారా విని సంతోషిస్తూ ఉన్నాము. దేవుని నామానికి మహిమ చెల్లిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుకుందాం. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రియులారా, ఎఫెసీలో ఉన్న సంఘానికి అపోస్తలుడైన పౌలు ఈ మాటలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. అపవాదిని ఎదిరించుటకు, అపవాదిపై జయము పొందుటకు మీరు శక్తిమంతులగినట్లు సర్వాంగ కవచమును ధరించుకొనుడని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుని పిల్లలముగా మనము అపవాదిని ఎదిరించవలసిన వారమే ఉంటున్నాం. క్రైస్తవ జీవితం అనేది అది ఒక పూల పాన్పు కాదు, కానీ క్రైస్తవ జీవితము అది పోరాటముతో, యుద్ధముతో కూడుకున్నది. Christian life is not a playground, but it is a battle field అని మనం చెప్పాలి.
క్రైస్తవ్యం అనేది, క్రైస్తవ జీవితం అనేది ఒక ఆటలాడుకునే స్థలము కాదు, కానీ అది ఒక యుద్ధ భూమి అని మనం గమనించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు తన పత్రికలో అంటూ ఉన్నాడు, నేను మంచి పోరాటము పోరాడితిని అని. అవును ప్రియులారా, క్రైస్తవ జీవితం అనేది ఒక పోరాటంతో కూడుకున్నది. దేవుని యొక్క ఆశీర్వాదములు మనం అనుభవించడం మాత్రమే కాదు, దేవుని పిల్లలముగా, క్రైస్తవులముగా ఒక జయ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మనతో అపవాది ఎల్లప్పుడూ పోరాడుచూ ఉంటాడు. మనం దేవునిలో ఎదుగుచున్నప్పుడు, దేవునిలో ముందుకు కొనసాగుచున్నప్పుడు అపవాది అనే సాతాను మనతో పోరాటం చేసి మనలను పడగొట్టాలని, మనలను బలహీనపరచాలని ఎప్పుడూ వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనకు ప్రధానమైన శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అది అపవాది అనే సాతానే. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదివితే, మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి యొక్క అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునాన్ని వెదుకుచూ తిరుగుచున్నాడు అని అక్కడ వ్రాయబడింది. అవును ప్రియులారా, దేవుని పిల్లలుగా మనం మెలకువగా ఉండకపోతే మన విరోధి అయిన సాతాను, మన ప్రధాన శత్రువైన సాతాను ఎప్పుడు మనలను నాశనం చేయాలి, ఎప్పుడు మనలను మృంగివేయాలి అని ఒక గర్జించు సింహం వలె తిరుగుచూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనము అపవాదిని మనం ఎదిరించాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మనం చదువుతున్నాము, అపవాదిని మీరు ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అవును ప్రియులారా, ఈరోజు అపవాదిని ఎదిరించలేక అనేక మంది పడిపోతూ ఉన్నారు, అనేక మంది బలహీన పడిపోతూ ఉన్నారు. అందుచేత ఈరోజు అపవాది యొక్క తంత్రములేంటో, అపవాదిని ఏ విధంగా ఎదిరించాలో కొన్ని విషయాలు ఈరోజు మనము ధ్యానం చేద్దాం. ఇక్కడ ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం అంటాడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులు అవ్వండి అని. అవును ప్రియుల, అపవాది తంత్రములను మనం ఎదిరించాలి. అపవాది తంత్రములను ఎదిరించాలంటే మొదటిగా అపవాది యొక్క పన్నాగములు ఏంటో మనం ఈరోజు గమనించాలి. కొరింథీ సంఘానికి పౌలు హెచ్చరిస్తూ, మీరు అపవాది తంత్రములను ఎరుగని వారు కాదు, మీరు సాతాను తంత్రములను ఎరుగని వారు కాదు అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఒక సంఘముగా, దేవుని ప్రియ కుమారులముగా, కుమార్తెలముగా మన విరోధి అయిన అపవాది యొక్క తంత్రములను మనం తెలుసుకొనకపోతే చాలా సులువుగా అపవాది యొక్క ఉచ్చులో, అపవాది యొక్క పన్నాగములో, అపవాది వేసిన ఉరిలో మనం పడిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈరోజు కొన్ని అపవాది యొక్క తంత్రాలు మనం గమనిద్దాం. మొదటిగా గమనించినట్లయితే ప్రియులారా, అపవాది మన జీవితాల్ని, మన ఆత్మీయ జీవితాల్ని, మన కుటుంబమును నాశనము చేయాలని ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తాడు. నాశనము చేయడం అనేది అపవాది యొక్క తంత్రం.
అందుకే మార్కు సువార్తలో 9వ అధ్యాయంలో మనం గమనిస్తే ఒక వ్యక్తి తన కుమారుణ్ణి యేసయ్య వద్దకు తీసుకువచ్చాడు. అతనికి మూగ దయ్యము పట్టింది. శిష్యులు వెళ్ళగొట్టలేకపోయారు. అప్పుడు యేసుక్రీస్తు యొద్దకు తీసుకువచ్చినప్పుడు యేసుక్రీస్తు అడిగాడు, ఇది ఎప్పటి నుంచి ఎలాగో ఇతడు అపవిత్రాత్మ చేత పీడింపబడుతున్నాడంటే బాల్యము నుండే ఈ విధంగా జరుగుతుందని చెప్పారు. అక్కడ రాయబడిన మాట గమనిస్తే మార్కు సువార్త 9వ అధ్యాయము 22వ వచనం మనం గమనిస్తే ప్రియులారా, అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నేలలోను పడద్రోయును అనే మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే వాని నాశనం చేయాలని అగ్నిలోను నేలలోను పడద్రోయడానికి అపవాది ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు అనేక మంది జీవితాలు నాశనం అవడానికి కారణము వారు స్వతహాగా వారు ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నించడం. ఇక్కడ చదివినట్లయితే ప్రియులారా, అగ్నిలోను నేలలోను అతడు తరచుగా పడడానికి ప్రయత్నం చేస్తున్నాడని. ఈరోజు అనేక మంది తమకు తాముగానే ఆత్మహత్య చేసుకోవడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని వెనుక సాతాను యొక్క ఉద్దేశం ఉందని మనం గమనించాలి. జీవితంలో ఓడిపోయామని, జీవితంలో అనుకున్నది సాధించలేదని, వారు చేస్తున్న ప్రయత్నాలు విఫలమైపోయాయని, వారు ఊహించినట్టుగా జరగటం లేదని కొన్నిసార్లు ప్రజలు విరక్తి చెంది, మనుషులు తమ జీవితం మీద విరక్తి చెంది తమ ప్రాణాలను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రియులారా, మనం గమనించవలసింది వీరి వెనుక అపవాది బలముగా పనిచేస్తున్నాడని మనం గమనించాలి. అపవాది యొక్క తంత్రం ఏదనగా మనుషులను నాశనం చేయడానికి వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే యోహాను సువార్తలో రాయబడింది కదా 10వ అధ్యాయంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు తప్ప మరి దేనికి రాడు అని. అందుచేత ప్రియులారా, నాశనము చేయాలి అనేది మన జీవితాలను, మన కుటుంబమును, మన కుటుంబ సభ్యులను, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయాలని అపవాది యొక్క పన్నాగమని గమనించాలి. అలాగే అపవాది యొక్క తంత్రములు గమనించినట్లయితే సమాధానము లేకుండా చేయడము అపవాది యొక్క తంత్రం. అవును ప్రియులారా, ఈరోజు అనేకమైన కుటుంబాల్లో సమాధానం ఉండటం లేదు. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు బిడ్డల మధ్య, అన్నదమ్ములు అక్క చెల్లెండ్ర మధ్య, బంధువుల మధ్య సమాధానం ఉండటం లేదు. ఎక్కడ చూసినా అల్లర్లు, అల్లకల్లోల పరిస్థితులు ఎదురవుతున్నాయి. దీని అంతటికి వెనుక అపవాది యొక్క హస్తం ఉంది అని మనం గమనించాలి. ఎక్కడ సమాధానం లేదో అక్కడ అపవాది తన కార్యము చేస్తున్నాడని మనం గమనించాలి. ఇది అపవాది యొక్క తంత్రము ప్రియులారా. అంత మాత్రమే కాదు, అపవాది మనుషులను పాపము చేయుటకు ప్రేరేపిస్తాడు. దేవుడు మనము పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటాడు. అపవాది మనలను అపవిత్రులుగా చేయుట కొరకు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపములో మనము పడాలని అపవాది ఆలోచన చేస్తాడు. ఏదెను తోటలో ఏం జరిగింది? ఆదామవ్వలకు దేవుడు ఆజ్ఞాపించాడు, ఇదిగో ఈ తోటలో ఉన్న అన్ని వృక్ష ఫలములను మీరు తినండి, కానీ ఇదిగో మంచి చెడ్డల తెలివినిచ్చు ఆ వృక్ష ఫలం మాత్రము తినొద్దన్నాడు. ఒకవేళ తిను దినమున మీరు చనిపోతారు, నిశ్చయముగా చనిపోతారని ప్రభు చెప్పాడు.
కానీ ప్రియులారా, అపవాది అయిన సాతాను అవ్వను ఆదామును ప్రేరేపించి దేవుడు ఏదైతే వద్దన్నాడో, ఏ ఆజ్ఞనైతే దేవుడు జారీ చేశాడో ఆ ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశారు. ఆదాము అవ్వలు పాపము చేయడానికి వెనుక అపవాది అయిన సాతాను బలముగా పనిచేశాడు అని మనం గమనించాలి. అందుకే దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుడు ఏ పండు అయితే తినొద్దన్నాడో ఆ ఫలమును వారు భుజించి దేవునికి విరోధముగా పాపము చేసి దేవుని తోట నుంచి, ఏదెను తోట నుంచి వారు వెళ్ళగొట్టబడ్డారు. ఈరోజు అనేక మందిని అపవాది ప్రేరేపిస్తూ ఉన్నాడు. రకరకములైన పాపములు మనుషులు చేస్తూ ఉన్నారు. రకరకములైన శరీర కార్యములను నెరవేర్చుకొనుటకు మనుషులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటి వెనుక అపవాది యొక్క హస్తం ఉంది ప్రియులారా. శరీర కార్యములన్నీ పాపముతో నింపబడి ఉన్నాయి. ఎవరైతే ఈ శరీర కార్యములు చేస్తారో, శరీరేచ్ఛలను నెరవేర్చుకుంటారో వారు పాపము చేయువారే ప్రియులారు. అందుకే ఏమిటి శరీర కార్యాలు అంటే, ఎటువంటి శరీర కార్యములను అపవాది ప్రేరేపిస్తాడంటే గలతీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల్లో మనం గమనించవచ్చు. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ప్రియులారా, ఇవన్నీ కూడా అపవాది యొక్క ప్రేరణలు. ఈ శరీర కార్యములు అనే చెప్పబడే ఏ ఒక్కటి మనిషి చేసినా అతడు పాపము చేసినట్టే. సాతాను ఆ రీతిగా ప్రేరేపిస్తాడు. అననీయ సప్పీరాలు అపోస్తల కార్యం 5వ అధ్యాయంలో మనం చదివినట్లయితే సాతాను వారి హృదయములను ప్రేరేపించాడు. ఇదిగో పేతురు అంటూ ఉన్నాడు, అననీయ సప్పీరాలారా, పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు మీ హృదయమును ప్రేరేపించాడు? ఎందుకు సాతాను మాట వినేశారు? అవును ప్రియులారా, అననీయ సప్పీరాలు అపవాదికి లోబడిపోయి అపవాది ప్రేరేపించిన ఆ పాపానికి ఇవ్వవలసిన దానికన్నా వారు ఇవ్వకుండా కొంత దాచుకుని ఉండడం వలన వారు తమ ప్రాణాలను కోల్పోయారు ప్రియులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే వారు ఆ తప్పు చేయడానికి వెనుక అపవాది యొక్క ప్రేరణ ఉంది. ఈరోజు అనేక మంది మనుషులు అపవిత్రతలో, జారత్వములో, వ్యభిచారములో, దొంగతనములలో, అత్యాచారములు, అనేకమైన అక్రమములు, అన్యాయములు, అవినీతి జరిగిస్తున్నారు అంటే దాని వెనుక ప్రియులారా అపవాది తంత్రము ఉంది అని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, అపవాది దేవుణ్ణి దూషించుటకు మనుషులను ప్రేరేపిస్తాడు. అందుకే యోబు బహుగా శోధించబడిన సమయంలో అపవాది అయిన సాతాను యోబు యొక్క భార్య ద్వారా అంటున్న మాట ఏంటంటే, ఇంకా దేవుడు అంటావేంటి, దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని. అపవాది అయిన సాతాను యోబు భార్యను ఉపయోగించుకొని యోబును దేవుణ్ణి దూషించమని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన నోటి నుంచి ఏవైనా దూషణ మాటలు వచ్చాయంటే దేవుణ్ణి దూషించేటట్టు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటట్టు, దేవుడు అన్యాయం చేశాడని కానీ, దేవుడు మమ్మల్ని మరిచిపోయాడని కానీ, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడని కానీ, దేవునికి వ్యతిరేకమైన మాటలు మనం ఏమైనా మాట్లాడుచున్నామంటే ఇది అపవాది యొక్క తంత్రము అని మనం గమనించాలి.
అంత మాత్రమే కాదు ప్రియులారా, అపవాది ఒక అబద్ధికుడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, వాడు అబద్ధికుడును అబద్ధములకు జనకుడునై ఉన్నాడనే మాట మనం గమనిస్తున్నాం. అవును ప్రియులారా, అపవాది అయిన సాతాను అనేకమైన అబద్ధాలు మనకు చెబుతూ ఉంటాడు. దేవుడు ఆదాము అవ్వలకు చెప్పాడు, ఈ పండు తినద్దని, తింటే చనిపోతారని చెప్పాడు. కానీ అపవాది అయిన సాతాను అవ్వ యొద్దకు వచ్చి అంటాడు, ఇదిగో దేవుడు నిజంగా అలా చెప్పాడా? మీరు చావనే చావరు, మీరు దేవదూతలు అయిపోతారు అని దేవుడు ఏదైతే చనిపోతారని చెప్పాడో దానికి పూర్తిగా వ్యతిరేకంగా మీరు చావనే చావరు అనే అబద్ధము సాతాను వారికి చెప్పాడు. ఈ అబద్ధమునకు ఆదాము అవ్వలు లొంగిపోయారు. అవును ప్రియులారా, ఈరోజు అపవాది అనేకమైన అబద్ధాలు మనకు చెప్తూ ఉంటాడు. దేవుడు నిన్ను ప్రేమించడం లేదు, దేవుడు నిన్ను మర్చిపోయాడు, దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నీ పాపాన్ని క్షమించలేడు అనే అనేకమైన అబద్ధములు మనుష్యుని హృదయంలో వాడు నాటుతాడు. నీ జీవితంలో ఎప్పుడు ఓటమి పాలవుతావు, నీ జీవితంలో నీకు విజయం అనేది నీకు సాధ్యం కాదు, నీ జీవితంలో ఎప్పుడు నీవు దిగజారిన జీవితాన్ని జీవించవలసి ఉంటుంది అని అనేకమైన అపవాది అనేకమైన ఆలోచనలు, దురాలోచనలు అపవాది మనుషుల హృదయములలో కల్పిస్తాడు ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని అనుమానించేటట్టు, దేవుని యొక్క వాగ్దానాలను అనుమానించేటట్టు, ఇది జరుగుతుందా, ఇది వారికి జరుగుతుంది కానీ నాకు జరుగుతుందా అనే అనేకమైన అనుమానములు, సందేహములు అపవాది నీ జీవితంలో కలిగిస్తాడు. అందుచేత అపవాది తంత్రములను నీవు ఎరుగకపోతే నీవు సులువుగా అపవాది యొక్క ఉచ్చులో, అపవాది యొక్క పన్నాగములో పడే ప్రమాదం ఉందని నీవు గమనించవలసి ఉంది. అది మాత్రమే కాదు ప్రియులారా, అపవాది ఒక మోసగాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం గమనించవచ్చు. సర్వలోకమును మోసపుచ్చే ఆది సర్పమైన అపవాది అని మనం గమనిస్తూ ఉన్నాం. అపవాది మనుషులను మోసం చేస్తూ ఉన్నాడు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించి మనుషులకు మాయ చేసి, మనుషులకు భ్రమ కలిగించి, ఒక మోసము చేసి మనుషులను అనేక మందిని ఆ పాపములోనికి నెట్టివేస్తూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది యవ్వన బిడ్డలు వారు మోసపోతూ ఉన్నారు. ప్రేమ పేరుతో మోసపోతూ ఉన్నారు. ప్రియుడు చేతిలో, ప్రియురాలు చేతిలో మోసపోతూ ఉన్నారు. వారి వెనుక అపవాది యొక్క హస్తం ఉందని గమనించాలి ప్రియులారా. ఈరోజు సమాజంలో మోసం పెరిగిపోతూ ఉంది, అన్యాయం పెరిగిపోతూ ఉంది, అక్రమం పెరిగిపోతుంది. దానికి అంతటికి వెనుక అపవాది యొక్క హస్తం ఉంది అని దేవుని బిడ్డలుగా మనం గమనించవలసి ఉంది ప్రియులారా. అపవాది ఒక దొంగ అని మనం గమనించాలి. మన హృదయంలో ఉన్న సంతోషమును, మన హృదయంలో ఉన్న ఆనందాన్ని, మన హృదయంలో ఉన్న సమాధానమును దొంగిలించడానికి అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, అపవాది పరిశుద్ధులపై నిందలు మోపుతూ ఉంటాడు. ప్రకటన గ్రంథంలో మనం స్పష్టంగా చూడొచ్చు, రాత్రింబగళ్ళు అపవాది అయిన సాతాను మన సహోదరుల మీద అనగా పరిశుద్ధుల మీద నిందను మోపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకే యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, యోబు విషయంలో దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు సాతాను. ఇదిగో యోబు నిజముగా అంత భక్తి గలవాడా, యోబు నిజంగా అంత యథార్థవంతుడా, నీవు ఆశీర్వదించావు కాబట్టి అలా ఉన్నాడు అని యోబు మీద అనేకమైన నిందలు అపవాది అనే సాతాను మోపుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన మీద నిందలు మోపడానికి, మన మీద నేరాలు మోపడానికి అపవాది ఎప్పుడూ కూడా ప్రయత్నము చేస్తూ ఉంటాడు. ఇది అపవాది యొక్క తంత్రము అని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, అపవాది మనుషులను బలహీనపరుస్తాడు. అపవాది మనుషులను బలహీనపరిచి వారి జీవితాలను నాశనం చేయడానికి చూస్తాడు. లూకాసువార్త 13వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం చూస్తే అక్కడ ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీని బలహీనపరచు దయ్యము పట్టుకుంది. ఆమె 18 సంవత్సరాల నుంచి ఆమె నడుము వంగిపోయి ఏమాత్రము కూడా నిలవలేని పరిస్థితి. గమనించాలి ప్రియులారా, ఈమె బలహీనపడి వంగిపోవడానికి కారణం ఏంటంటే అపవాది ఆమెను పీడిస్తూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది బలహీన పడిపోతూ ఉన్నారు. శారీరకంగా మాత్రమే కాదు, ఆత్మీయం కూడా బలహీన పడిపోతూ ఉన్నారు, ఆత్మీయంగా వెనుకబడిపోతూ ఉన్నారు. మునుపుట్లో ఉన్న ఆసక్తి దేవుని యొక్క వాక్యం మీద, దేవుని యొక్క సన్నిధి పట్ల, దైవ సేవకుల పట్ల, దేవుని ఆరాధించుట పట్ల, దేవుని స్తుతించుట పట్ల, ఉపవాసము చేయుట పట్ల ఈరోజు అనేక మంది బలహీన పడిపోతూ ఉన్నారు ప్రియులారా. సంఘములలోని కూడా ఈ బలహీనపరచు ఆత్మ ప్రవేశిస్తూ ఉంది. దేవుని పిల్లలైన వారు దేవుని యెడల ఆసక్తిని కోల్పోతూ ఉన్నారు. సువార్త ప్రకటన యెడల ఆసక్తిని కోల్పోతున్నారు. కారణం ఏంటంటే అపవాది అయిన సాతాను వారిని బలహీనపరుస్తూ ఉన్నాడు. అలాగే ప్రియుల, అపవాది మనుషులలో సిగ్గుకరమైన అవమానకరమైన పనులు చేస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి అపవాది పట్టింది, దయ్యముల చేత పీడింపడుతున్నాడు. అతడు ఏమాత్రం కూడా బట్టలు కట్టుకోలేని పరిస్థితి. ఇది సిగ్గుకు అవమానమునకు దారితీస్తుంది. అనగా అపవాది చేత ప్రేరేపించబడిన వారు సిగ్గులేని పనులు, అవమానముతో కూడిన పనులు చేస్తారు అని మనం గమనించాలి. అలాగే అదే అధ్యాయంలో ఈ దయ్యములు పట్టినవాడు అతడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడ్డాడు. ఏమాత్రం ఇంట్లో ఉండేవాడు కాదు. సమాజంలో ఉండవలసిన వాడు, ఇంట్లో ఉండవలసిన వాడు సమాధుల్లో తిరుగుతున్నాడు. అవును ప్రియులారా, అపవాది తంత్రం ఏదనగా మనిషిని ఒంటరి వాడిని చేసేస్తుంది. ఒంటరి బ్రతుకు వారికి ఇష్టమనేటట్టు చేసేస్తూ ఉంది. ఈరోజు అనేక మంది ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అనేక మంది వారికి ఉన్న బంధువులు, అనేక మంది ఉన్న కుటుంబ సభ్యులు వారికి ఉన్న వారు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. కారణం ఏంటంటే ప్రియులారా, వారి వెనుక అపవాది అనే సాతాను పని చేస్తున్నాడని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, ఈరోజు దేవుని పిల్లలైన వారు వాక్యము వింటున్నప్పుడు వాక్యమును ఎత్తుకుపోవడానికి అపవాది ప్రయత్నం చేస్తున్నాడు. యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్పారు. ఇదిగో త్రోవ పక్క పడిన విత్తనాలు కూడా చెప్తూ, ఇదిగో వారు వింటారు కానీ వారు అపవాదికి చోటిచ్చడం వలన, వాక్యమును అపవాది ఎత్తుకుపోవటం వలన వారు ఫలించరు అని.
ఈరోజు అనేక మంది వాక్యం వింటున్నారు, కానీ ఫలించకపోవడానికి కారణము అపవాదికి వారు చోటిచ్చేస్తున్నారు. వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోతూ ఉన్నాడు. అందుచేత వారు ఏమాత్రము కూడా ఫలించలేని పరిస్థితిలో ఉంటున్నారు ప్రియులారా. అందుచేత ఈరోజు అపవాది తంత్రములు ఏంటో మనం గమనించినట్లయితే మనం సులువుగా అపవాది తంత్రములను మనం ఎదిరించగలం. మనం యుద్ధమునకు వెళ్ళడానికి ముందు శత్రువు యొక్క తంత్రములను మనం తెలుసుకోవాలి. శత్రువు తంత్రములను మనం తెలుసుకోకపోతే, శత్రువుల యొక్క ప్లాన్స్ మనకు తెలియకపోతే శత్రువుని ఏమాత్రము కూడా మనం ఎదిరించలేం. అందుచేత అపవాది యొక్క తంత్రములను మనం చూస్తాము. ఈ సమయంలో అపవాదిని ఏ విధంగా ఎదిరించాలో మనం చూద్దాం ప్రియులారా. అపవాదిని ఎదిరించకపోతే అపవాది చేతిలో మనము ఓటమి పాలయ్యే ప్రమాదం ఉంది. అపవాదికి జయమిచ్చే ప్రమాదం ఉంది. మనం అపజయం పాలయ్యే ప్రమాదం ఉంది. అందుచేత అపవాదిని మనం జయించాలి. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో గమనిస్తే ప్రియులారా, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఇక్కడ దుష్టత్వము నుండి అనే మాటకు ఫుట్ నోట్లో దుష్టుని నుండి అనే మాట ఉపయోగించబడింది. ప్రియులారా, అపవాది ఎంతగా మనల్ని శోధించినా, అపవాది ఎంతగా మనల్ని ప్రేరేపించినా పరిష్కార మార్గము దేవుడే ఏర్పాటు చేస్తున్నాడు. అందులో మొదటిగా మనం గమనిస్తే అపవాది నుంచి విడిపించగలిగిన దేవుని యొద్దకు మనం వెళ్ళాలి. ప్రభువు నమ్మదగిన వాడు, శోధనపై మనకు జయమిస్తాడు. అపవాది యొక్క తంత్రములను జయించుటకు మనకు శక్తినిస్తాడు. అందుచేత దేవుని యొద్దకు మనం వెళ్ళాలి. అలాగే ప్రియులారా, అపవాదిని మనం ఎదిరించవలసిన వారు వింటున్నాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మీరు దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునన్న మాట ఉంది. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. దేవునికి మనము లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. కానీ చాలామంది దేవునికి లోబడరు, అపవాదికి లోబడుతూ ఉంటారు. అపవాదిని ఎదిరించరు, దేవుణ్ణి ఎదిరిస్తూ దేవుని వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, దేవునికి మనము లోబడాలి. ఎవరైతే దేవునికి లోబడతారో, ఎవరైతే దేవుని మాటలకు ఆయన వాక్యానికి లోబడతారో, ఆయన మాట ప్రకారం జీవిస్తారో, అపవాదిని ఎదిరించుటకు దేవుడు వారికి శక్తినిస్తాడు ప్రియులారా. అపవాదిని ఎదిరించకపోతే వాడు మన యొద్ద నుండి పారిపోడు. అలాగే రెండవదిగా ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు శోధనలో ప్రవేశించరు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41 వచనంలో ప్రభు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని. కానీ వారు మెలకువగా ఉండక నిద్రపోతూ ఉన్నారు. తర్వాత మనం గమనించినట్లయితే పేతురు విషయంలో అక్కడ ఉన్నవారు యేసు ప్రభువు నీకు తెలుసా అని చెప్పినప్పుడు పేతురు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అని బొంకేశాడు. అంటే అపవాది యొక్క శోధనలో పడిపోయాడు.
యేసుక్రీస్తుని ఎరుగునని ముమ్మారు బొంకేశాడు, అబద్ధమాడేశాడు. పేతురు అపవాది శోధనలో పడిపోయాడు, పిరికివాడైపోయాడు. ఎందుకనగా అతడు శోధనలో ప్రవేశించకుండాన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయలేకపోయాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది ప్రార్థనా జీవితం లేకపోవడం వలన అపవాది శోధనలో పడిపోతూ ఉన్నారు. మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో అపవాదిని అంతగా మనం ఎదిరించగలం. అందుకే ఓ భక్తుడు అంటాడు, more prayer more power, less prayer less power, no prayer no power అని. అనగా నీవు అధికంగా ప్రార్థన చేస్తే అధికమైన శక్తిని పొందుకుంటావు, తక్కువగా ప్రార్థన చేస్తే తక్కువ శక్తిని కలిగి ఉంటావు. అసలు ప్రార్థనే లేకపోతే నీకు అపవాదిని ఎదిరించే శక్తే ఉండదు. ఈరోజు ప్రార్థన లేకుండా అనేక మంది బలహీన పడిపోతూ ఉన్నారు, అపవాదిని ఎదిరించలేకపోతూ ఉన్నారు. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మనం గమనిస్తున్నాము, మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. దావీదు పాపములో పడిపోవడానికి కారణము ఆ సమయంలో అతడు ప్రార్థన చేయలేకపోయాడు. రాజులందరూ యుద్ధమునకు పోవు కాలం, కానీ దావీదు యుద్ధానికి వెళ్ళలేదు. యుద్ధానికి వెళ్ళని దావీదు యుద్ధమునకు వెళ్ళే వారి కొరకైనా ప్రార్థన చేయాలి. కానీ ప్రార్థన చేయకుండా మేడ మీద తిరుగుచున్న కారణంగా అతడు అపవాది అయిన సాతాను ప్రేరణకు లోబడి వ్యభిచారము చేస్తాడు. తర్వాత హత్య చేయవలసి వచ్చింది. ఇటువంటి భయంకరమైన పాపాలు చేయడానికి కారణము మెలకువగా ఉండకపోవడమే. అంచేత ప్రియులారా, మనము ప్రార్థనలో మెలకువగా ఉంటే అపవాదిని మనం సులువుగా జయించగలం. మూడవదిగా ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో మనం చదువుకున్నాము, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. మూడవదిగా దేవుడు మనకిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. యుద్ధమునకు వెళ్ళేవారు ఏ విధంగా అయితే యుద్ధ వస్త్రాలు ధరించుకుంటారో, సైనికుడు ఏ విధంగా అయితే యుద్ధ వస్త్రాలు ధరించుకుంటాడో, మనమందరము సైనికులము, మనమందరం అపవాదితో పోరాడుచున్నాం. ఈ యుద్ధానికి వెళ్ళే మనము ఒట్టి చేతులతో వెళితే అపవాదిని జయించలేం. మనకు యుద్ధ వస్త్రాలు అవసరం. అయితే యుద్ధ వస్త్రాలు దృశ్యమైనవి కాదు, కానీ అదృశ్యమైనవి. ఇవి ఆధ్యాత్మికమైన కవచము, సర్వాంగ కవచం. ఈ కవచములో ఏది కూడా మనము కోల్పోవడానికి వీల్లేదు, మిస్ అవ్వడానికి వీల్లేదు. ప్రతి దాన్ని మనం ధరించుకోవాలి. ఏంటి ఈ సర్వాంగ కవచం అనగా, మొదటిగా ప్రియులారా, నడుమునకు సత్యం అనే దట్టి మనం కట్టుకోవాలి. సత్యము అనగా యేసుక్రీస్తు వారే. ప్రభు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమని. యేసుక్రీస్తుని మనము ధరించుకోవాలి. రెండవదిగా సత్యం అనగా యోహాను సువార్త 17వ అధ్యాయం 17, 18 వచనాలు చదివితే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయమని ప్రభు చేస్తూ అంటాడు, వాక్యమే సత్యమని.
ఈ వాక్యమైన సత్యాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అపవాదిని మనం ఎదిరించగలం. మొదటిగా మన నడుమునకు సత్యమనే దట్టి కట్టుకోవాలి. సత్యాన్ని గ్రహించాలి. దేవుని యొక్క సత్య బోధలు మనం వినాలి. ఆ బోధల ప్రకారం మనం జీవించాలి. అప్పుడే అపవాదిని మనం ఎదిరించగలం. రెండవదిగా నీతి అనే మైమరువు మనం తొడుక్కోవాలి. మైమరువు అనగా గుండెకు అది తగిలించబడుతుంది, బ్రెస్ట్ ప్లేట్ అంటాం. నీతి అనే మైమరువు, నీతి న్యాయాలనే మైమరువు, నీతి అనే కవచము, న్యాయం అనే కవచం మనకు కావాలి. ఈ నీతి అనగా మన స్వనీతి కాదు ప్రియులారా. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఎప్పుడైతే నీతిమంతులుగా తీర్చబడ్డామో మనము నీతిగా బ్రతుకుట కొరకు పరిశుద్ధాత్మ అనే వరం మనకు అనుగ్రహించబడింది. పరిశుద్ధాత్మని సహాయంతో నీతి న్యాయము కలిగి జీవించినప్పుడు అపవాదిని మనం ఎదిరించగలం. ఎక్కడ నీతి న్యాయం ఉంటుందో అక్కడ అపవాది పని చేయలేడు. ఎక్కడ అపవిత్రత ఉంటుందో అక్కడ అపవాది చాలా సులువుగా పనిచేస్తాడు. ఎందుకంటే అపవాది అపవిత్రుడు కనుక. మూడవదిగా సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుక్కోవాలి. అనగా ఈ సువార్త అనే చెప్పులను మన ఆధ్యాత్మిక పాదాలకు మనం తొడుక్కోవాలి. సువార్త అంటే ఏంటో తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఆయన మరలా మన కొరకు ఎందుకు రాబోతున్నాడు, ఎలాగొస్తున్నాడు అనే సువార్త అనే చెప్పులను మన పాదాలకు తొడుక్కోవాలి. అంత మాత్రమే కాదు, విశ్వాసమైన డాలు పట్టుకోవాలి. దుష్టుని యొక్క అగ్నిబాణములు ఎదిరించట కొరకు విశ్వాసం మనం కలిగి ఉండాలి. దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. నేను అపవాదిని ఎదిరించగలననే విశ్వాసం మనం కలిగి ఉండాలి. దేవుడు నన్ను తప్పించగలడనే విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అనేక మంది విశ్వాస వీరులు సాక్షి సమూహంగా కనబడుతున్నారు. వీరందరూ విశ్వాసం ద్వారానే అపవాదిని జయించారు ప్రియులారా. అంత మాత్రమే కాదు, రక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించుకోవాలి. హెల్మెట్ లేకపోతే అనేకమైన ప్రమాదాలకు ఈరోజు మనుషులు ఎలాగైతే గురవుతున్నారో, ఆధ్యాత్మికంగా మనము భద్రంగా ఉండాలంటే ఈ రక్షణ అనే శిరస్త్రాణం ధరించుకోవాలి. యేసుక్రీస్తే మనకు రక్షణ, యేసుక్రీస్తు ద్వారానే మనకు రక్షణ. ఆ రక్షణను మనం శిరస్త్రాణంగా ధరించుకోవాలి. అంత మాత్రమే కాదు, వాక్యం అనే ఖడ్గమును మనము ధరించుకోవాలి ప్రియులారా. వాక్యము ఖడ్గము మనం ధరించకపోతే అపవాదిని ఎదిరించలేం. మిగతావన్నీ ప్రియులారా అపవాదిని అడ్డగించుట కొరకు, కానీ వాక్యమని ఖడ్గము అపవాది మీద దాడి చేయుట కొరకు. ఈ ఖడ్గం మన చేతిలో ఉండాలి. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు శోధించబడినప్పుడు యేసుక్రీస్తు 3 సార్లు అన్నాడు, ఇదిగో ఎలాగు రాయబడింది, ఎలాగు రాయబడింది, ఎలాగు రాయబడింది అని. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబ విషయంలో యేసుక్రీస్తు శోధింపబడినప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు లేఖనాలను ఎత్తి చెప్పాడో 11వ వచనం 4వ అధ్యాయము మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో అంతట అపవాది యేసయ్యను విడిచిపోయాడని చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు కలిగి ఉంటావో అపవాది నీ మీద దాడి చేయలేడు, అపవాదిని నువ్వు జయించగలవు. అందుచేత ప్రియులారా, క్రీస్తు యొక్క వాక్యం మనలో సమృద్ధిగా ఉండాలి. ఎవరి జీవితంలో అయితే వాక్యము సమృద్ధిగా ఉంటుందో అపవాది వానిని ఏమీ చేయలేడు. అందుచేత ప్రియులారా, అపవాదిని మనం ఎదిరించాలి, అపవాదిపై జయము సాధించాలి. అపవాదిపై జయము సాధించాలంటే అపవాది తంత్రములు తెలుసుకోవాలి. అంత మాత్రమే కాదు, అపవాదిని ఎదిరించుట కొరకు ఏమేమి చేయాలో మనం తెలుసుకోవాలి.
ఇంతవరకు వాటిని మనం నేర్చుకున్నాం, వాటి ప్రకారం మనం జీవిద్దాం. అపవాదికి ఏమాత్రము చోటు ఇవ్వకుండా అపవాదిని ఎదిరించి జయకరమైన విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని అనుభవిద్దాం. అటువంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near VUDA Colony Phase 1, Vizianagaram 535003. Another address: Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.